హాయ్, నమస్తే, welcome to Pvj Garden. ఈరోజు మీకు నేను చూపించబోయే వీడియో ఏంటంటే, ఇగోండి నేను కిందని గోరింటాకు మొక్క వేసాను అనమాట. ఈ మొక్క తాలూకా కొమ్మలన్నీ ఇరుపుకొని వచ్చాను. దేనికి అనుకున్నారు? ఇది మన హెన్నా తయారు చేసుకోవడానికి అనమాట. హెన్నా తయారు చేసుకోవడానికి తీసుకొచ్చాను. అలాగే ఇగోండి, చాలా వరకు ఇది ఏరాను కదా, ఇది ముద్ద చేస్తాను అనమాట. ఇగోండి, ఇది ముద్ద చేస్తాం. ముద్ద దేనికి అనుకున్నారు? మన చేతులకి, కాళ్ళు పారాణిలకి పెట్టుకోవడానికి అనమాట. అలాగే మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా కొంచెం కొంచెం ఈ ముద్ద ఇస్తాను అనమాట, ఎక్కువగా తయారు చేసి. నెక్స్ట్ ఇగోండి, ఇది హెన్నాకి అనమాట. ఇప్పుడు చూసారా ఎంత ఆకున్నదో. ఇంకా మళ్ళీ మేడ మీద నాకు ఇంకో చెట్టు ఉందండి, మేడ మీద గోళంలోని వేసాను ఒకటి, అది కూడా పెద్దదే. అయితే ఏంటంటే ఇదంతా ఆకంతా ఏరేసి ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేటప్పుడు చీర కప్పి ఎండబెడతాను, ఆకు ఎగిరిపోదు, నెక్స్ట్ పాడవదు అనమాట ఆకు అంతా. అలాగే ఎండబెట్టేసిన దాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసి ఆ పౌడర్ని జల్లించేస్తాం. జల్లించింది మళ్ళీ ఏం చేయాలంటే ఒక క్లాత్లోని మళ్ళా వేసి జల్లించాలి. ఎందుకంటే హెన్నా పెట్టేటప్పుడు అది మళ్ళీ గరుగరుగా గుండగుండలాగా అయిపోతుంది కాబట్టి ఇంకా స్మూత్గా రావాలంటే ఒక గుడ్డేసి గుడ్డలో పెట్టి బాగా ఇచ్చేయాలన్నమాట. చేసిన తర్వాత మనం ఈ హెన్నా కలుపుకునేటప్పుడు ఇగోండి, ఇంత ముందుగా అలా చేసిందే ఇది నేను. ఇగో చూశారు కదా, ఇగో ఈ పౌడర్ ఇంట్లో నేను ఇది అంతే కొనుక్కున్నది కాదు, న్యాచురల్. కొన్నామంటే మళ్ళీ బోల్డు డబ్బులు అయిపోతాయి. మనకి ఎలాగ చెట్టు ఉన్నది, ఆకున్నది. ఈ మనం హెన్నా తయారు చేసుకునేటప్పుడు ఇందులోని మనం ఉసిరి పొడి కూడా వేసుకోవచ్చు, ఉసిరి పొడి వేసుకోవచ్చు. చూసారా, ఇది ఇక పౌడర్ చేసి పెట్టుకున్నది ఇది. మనం ఆ హెన్న పెట్టుకునేటప్పుడు ఇందులో ఏటేటి వేసుకోవాలన్నది మీకు చూపిస్తాను. ఇందులో ఏటేటి వేసుకోవాలన్నది ఉసిరి పొడి, మీకు అవన్నీ అప్పుడు ఎగ్గని ఇవన్నీ అన్నీ కలిపి పెట్టుకోవాల్సింది చూపిస్తాను మీకు. ఏంటి ఇప్పుడు ఈ ఆకు ఎండిపోయిన తర్వాత ఎలాగా స్టోర్ చేసుకోవాలో, ఎలా చేయాలో అన్నది మీకు చూపిస్తాను. చూసారు ఎంత ఆకున్నదో, ఇదంతా ఏరుకోవడమే. ఏరుకొని బాగా ఎండబెట్టేసుకోవడమే. ఎండబెట్టిన దాన్ని మనం పౌడర్ చేసుకోవాలి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళు, ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు గోరింటాకు కావాలనుకుంటే మా ఇంటికి రండి, నేను ఇస్తాను. ఏంటి మర్చిపోకండి, మీకు కావాలనుకున్నప్పుడల్లానా. ఎందుకంటే ఇది న్యాచురల్ కాబట్టి. బయట కోన్లోని వాళ్ళు కెమికల్స్ అవి కలిపితే మనకి చేతులు అవి పాడైపోవడం అది అవుతుంది. కోను కన్నా ఎప్పుడు కూడా ఇలాంటి న్యాచురల్ అంటే ఆకున్నది మనం పెట్టుకున్నాం అనుకోండి చాలా మంచిది. అంటే గోరు చుట్లు రావు, అలాగే కాళ్ళు బొటన వేలికి ఆటలకి అన్నిట్లకి పారాని పెట్టుకున్నాం అనుకోండి పగుళ్ళు రావు.
కాళ్ళు పగుళ్ళు రావు, గోర్చుట్లు రావు. అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా ఇలాంటి న్యాచురల్వే మనం పెట్టుకోవాలన్నమాట. అందుకు మీకు ఎవరికైనా అంటే ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళకి ఎవరికైనా కావాలంటే అనకాపల్లి ఏరియాలో ఎవరున్నా మీరు కావాలనుకుంటే మా గాంధీనగరం మీరు కావాలంటే మీకు నేను అడ్రస్ చెప్తాను, అప్పుడు వచ్చి తీసుకెళ్తారు కానీ మీరు. ఏంటి ఓకేనండి. ఇది మళ్ళీ ఎండిన తర్వాత మళ్ళీ దీన్ని ఎలా తయారు చేయాలో అప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనండి. చూసారా మా గోరింటాకు ఎంత ఎర్రగా పండింది. ఇగో మా చేతులు చూడండి. అని నేను ఒక చేయి పెట్టుకున్నాను, ఒక చేయికి ఇది మరి పెట్టుకోవడం వల్ల ఇది పెట్టుకోను నేను ఒక చేతికి. ఇగో మా మనవాళ్ళు పెట్టుకున్నాడు, అగో చూడండి ఎంత ఎర్రగా పండాయో. అలాగే మా మనవరాలది కూడా చూడండి, చెయ్యి ఇలా చూపించు, అదిగో తర్వాత అది చూసారా మా గోరింటాకు ఎంత బాగా పండింది. అందువల్ల మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే రండి మా దగ్గరికి, డబ్బులు కాదు ఉట్టినకే, అది అనకాపల్లి వాళ్ళకే, బయట వాళ్ళ పై ఊరు నుంచి ఎవరు రాలేరు కదా, అందుకని చెప్తున్నాను. మీకు ఇంకానా హెన్నా చూపిస్తాను, ఆ హెన్నా కూడా చూసాక అప్పుడు మీకు ఎవరికైనా గోరింటాకు కావాలనుకున్న వాళ్ళు నా దగ్గరికి రండి, నేను ఇస్తుంటాను. ఏమ్మా? ఇగో చూడండి ఆకు ఎండిపోయింది. ఈ ఆకు 2 రోజులకి ఎండిపోతుంది, బాగా ఎండ ఉండాలి కానీ 2 రోజులకి ఎండిపోతుంది. మీకు చెప్పాను కదా, ఆకు ఎండబెట్టేటప్పుడు ఏం చేయాలంటే పైన ఒక చీర అది ఏమైనా వేసేసి క్లాత్ ఎండబెట్టుకోండి. ఇగో చూసారు, ఇగో చూడు నొక్కితే ఎలాగైపోతుందో చూసారా, ఇగో చూసారా. ఇగో ఇప్పుడు ఇది పౌడర్ చేస్తాను, పౌడర్ చేసి మీకు చూపిస్తాను ఎలాగన్నది. ఇగో చూడండి గుండె ఎలా చేశానో. దీన్ని ఇలా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్నారా, మళ్ళీ పిప్పున్నదా, మళ్ళీ ఇది కూడా వేసి మళ్ళీ ఆకు వేసేసుకొని మళ్ళీ చేసుకోవడమే. అలాగా లాస్ట్ వరకు లాస్ట్కి ఇంత మిగిలేలా చేసి ఇగో చూడండి, ఇగో ఇలా వచ్చింది కదా. మళ్ళీ ఏం చేయాలంటే దీన్ని క్లాత్ పెట్టి, పల్చటి క్లాత్ పెట్టి దాంట్లో వేసి మనం ఇలాగ చేస్తే అప్పుడు మెత్తగా దిగిపోద్ది అనమాట. దిగిపోయినప్పుడు అది దిగింది జాగ్రత్త పెట్టుకొని మనం హెన్నా పెట్టుకోవాలి. హెన్నా పెట్టుకునేటప్పుడు మీకు నేను ఎలాగ పెట్టుకోవాలో ఏం చేయాలన్నది చెప్తాను.
నెక్స్ట్ ఏంటంటే మీరు ఇది జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుని కొనాలంటే బోల్డు రేటు ఇది. ఎందుకు వచ్చింది? బయట కొనుక్కునే కన్నా ఇలా గోరింటాకు చెట్టు వేసుకున్నారనుకోండి, ఆ ఆకు చక్కగా ఇలాగ ఎండబెట్టేసుకొని కొంచెం ఆకైనా పర్లేదు ఎండబెట్టేసుకుంటారు, తయారు చేసుకుంటారు, ఇంట్లో పెట్టేసుకుంటారు. ఏమా మీరు మళ్ళీ ఇది హెన్న ఎలా పెట్టుకోవడము ఏంటి అన్నది మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. ఏమా ఇగో చూసారా, అంత ఆకు ఇగో ఇంత గుండ మిగిలింది కదా. ఇంక ఈ గుండ అది పారీకండి, మొక్కలు వేసేయండి. మళ్ళీ ఇది బయట పారీయకూడదు, మొక్కలు వేసుకుంటే మళ్ళీ మనకు బలం అనమాట ఇది మొక్కలకి. ఇగో చూసారా, ఒక అర కేజీ పౌడర్ లాగా వచ్చింది. అదే బయట కొంటే బోల్ రేటు. నేను మార్వాడి షాప్లోనే వెళ్ళి కొని తెచ్చుకుంటేదాన్ని వైజాగ్. ఆ ఎంత రేట్ అది కేజీ ఇప్పుడు ఎంత 600 అలాగ అయిపోయింది. ఉట్టి ఇదే ఇస్తాడు మనకి, మళ్ళీ అందులో మనం అన్ని కలుపుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు మన ఇంట్లో ఎలాగ చెట్టు ఉంది కాబట్టి ఈ ఆకుని ఇలాగ చేసేసుకొని ఏటేటి కలిపి ఎలాగ హెన్నా పెట్టుకోవాలి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. దీన్ని పల్చటి ఇప్పుడు నాకు చేసి చూపించడానికి అవ్వట్లేదు, స్థిమితంగా కూర్చొని మళ్ళీ పౌడర్ మెత్తగా మళ్ళీ నేను చేసుకోవాలి. పల్చటి క్లాత్లోని వేసుకొని ఇలాగ క్లాత్లో వేసుకొని ఇలాగ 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 ఇలా క్లాత్ అని ఇలాగ అనాలి మీరు. ఇలాగంటే మెత్తగా దిగిపోద్ది అనమాట. ఆ దిగిపోయిన దాంట్లో అప్పుడు మనం పెట్టుకునే ముందు ఎంత కలుపుకోవాలి, ఎలా కలుపుకోవాలి, కలుపుకున్నాక ఎలా పెట్టుకోవాలి అన్నది మీకు అప్పుడు మళ్ళా వివరంగా చూపిస్తాను. ఏమా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.